బ్రేకింగ్ న్యూస్. అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో అమానుష ఘటన. కుక్క మొరిగిందని యజమానురాలిపై పైశాచిక దాడి. జుట్టు పట్టి బజారింటి ఈడ్చుకెళ్తూ కర్రలతో విచక్షణారహితంగా కొట్టిన మానవ మృగం. మర్మాంగాలపై తన్నుతూ ఎదపై చెయ్యి వేసి నోటితో చెప్పలేని విధంగా చిత్రహింసలు పెట్టిన నీచుడు. చంపవద్దని ప్రాధేయపడుతున్నప్పటికీ అత్యంత కర్కశంగా వ్యవహరించిన కసాయి. కాంపౌండ్ గోడ చాటుకు ఈడ్చుకెళ్లి అత్యాచార ప్రయత్నంకు పాల్పడ్డారని బాధితురాలు ఆరోపణ. ఊరి విడిచి వెళ్ళకపోతే ఇంటికి నిప్పంటించి చంపేస్తామని మళ్లీ మాస్ వార్నింగ్ ఇవ్వడం శోచనీయం. పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు బాధితురాలు కుటుంబీకులు ఆరోపణ. ఈ విషయమై గుర్రంకొండ ఎస్ఐ మధు రామచంద్రుని వివరణ కోరగా తమకు ఇంకా ఫిర్యాదు అందలేదని తెలియజేశారు. మహిళపై మానవ మృగాలు జరిపిన అమానుష దాడి ఘటనకు సంబంధించి బాధితురాలు తెలిపిన వివరాల మేరకు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలోని గుర్రంకొండ మండలం ఎల్లుట్ల పంచాయతీ శీలంవారిపల్లికి చెందిన లేట్ కావడి ఎరుకుల వెంకటరమణ భార్య ఎరుకుల అలివేలమ్మ 45 సంవత్సరాల ఈ మహిళ భర్త చనిపోయినప్పటి నుంచి బుట్టలు అల్లి పల్లె పల్లె తిరుగుతూ అమ్మగా వచ్చే చిల్లరతో ముగ్గురు బిడ్డలని పోషించుకొని కాలం వెళ్లదీస్తోంది. ఈ నేపథ్యంలో బుధవారం తన ఇంటి వద్ద అలివేలమ్మ బట్టలు ఉతుకుతుండగా తన పెంపుడు కుక్క మొరగడం చూసి అదే ఊరికి చెందిన నక్కల సుధాకర్ వచ్చి కుక్కపై దాడికి ప్రయత్నించాడని, దీంతో కుక్కను కొట్టొద్దని అడ్డుకోబోయిన అలివేలమ్మపై కట్టితో విచక్షణారహితంగా దాడి చేసినట్లు తెలిపింది. అంతటితో ఆగకుండా జుట్టు పట్టి వీధంతా ఈడ్చుకెళ్తూ కాంపౌండ్ గోడ మురుగుకు తీసుకెళ్లినట్లు తెలిపింది. ఇంతటితో ఆగకుండా ఆమె మర్మాంగాలపై చెయ్యి వేసి తనపై అఘాయిత్యానికి పాల్పడినట్లు బాధితురాలు ఆరోపించింది. తాను విలపిస్తుండగా వచ్చిన నక్కల బాలకృష్ణ కూడా తనపైనే దాడి చేసి ఊర్లో ఉండకూడదని, ఇంటికి నిప్పంటించి కాల్చి చంపేస్తామని బెదిరించారని కన్నీటి పర్యంతమవుతూ విలపించడం గుండెలను పిండేసింది. ఈ సంఘటన గురించి తెలుసుకున్న కుమారులు వచ్చి తనను వారి బారి నుంచి కాపాడి ఆసుపత్రికి తరలించగా.
ప్రస్తుతం చికిత్స పొందుతోంది. కాగా జరిగిన ఘటనపై గుర్రంకొండ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ విషయమై ఎస్ఐ మధురామచంద్రుడిని విచారణ కోరగా తనకు ఇంకా ఫిర్యాదు అందలేదని తెలిపారు. ఫిర్యాదు అందిన వెంటనే విచారించి బాధితురాలికి తగు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.